నమస్తే friends, welcome to my channel Lucky Properties. మనకు ఒక నేషనల్ హైవే, వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక మనకు ఎట్లా అంటే రెండు వేల ఏడు వందల గజాలు వచ్చింది మనకు. ఇది కూడా నేషనల్ హైవేకి ఉంటుంది. రోడ్ సెట్ బ్యాక్ అంటే సర్వీస్ రోడ్ కూడా తీసేసి మనకు సెట్ బ్యాక్ రావడం జరిగింది. అయితే ఇది ల్యాండ్ మొత్తం టోటల్గా స్కేల్ టు స్కేల్ ఉన్నదండి. నాలుగు మూలలు ఒకే తీరుగా మెట్ల కూర్చున్నట్టున్నది. దీని గేట్ ఉన్నది. ఇది మనకి ఇటు సైడ్ అండి గేట్ ఉన్న బాపద్దే. రోడ్ ఫేసింగ్ కూడా దాదాపుగా మనకు నూట ఎనభై ఫీట్ల దాకా వస్తుంది. నూట యాభై నుంచి నూట ఎనభై ఫీట్లు వస్తుందండి. అయితే ఇందులో మనకి ఎట్లా అంటే ఫ్లాటింగ్ లేదు అంటే మనకు ఏదైనా కంపెనీ పర్పస్ లేదు అనుకుంటే కూడా బంక్ కూడా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా సర్వీస్ రోడ్ వస్తే మాత్రం బంక్ కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? అయితే ఇవన్నిటికి పనికి వచ్చిన తర్వాత మీకు ఈ బడ్జెట్ ఒకవేళ సెట్ అయితేనే పర్లేదండి. ఒకవేళ సెట్ కాలేదు, మా తన రమేష్, నా పేరు రమేష్ అండి, మాది జనగామ డిస్టిక్. రియల్గా ఇది ఆలేరు మండలంలో ఉన్నది. అయితే మీ బడ్జెట్ మీ దగ్గర ఎంత అవుతున్నదో ఆ బడ్జెట్ దగ్గర చూ- చూడమన్నా చూస్తామండి. ల్యాండ్ ల్యాండ్ కానీ, ఫ్లాటింగ్ కానీ, ఇంకేదో కంపెనీ కానీ, రైస్ మిల్ కానీ, function hall, A C function hall కట్టినాయి కానీ, సిటీలో అయినా పర్వాలేదు, సిటీ అవుట్స్కట్లో అయినా పర్వాలేదు. ఎక్కువ మాత్రం మనకి ఎటువైపు నడుస్తుందంటే సిటీ ఆల్ టోటల్గా సిటీ ఉంటుందండి. దాని తర్వాత దాటిన తర్వాత మనకు ఆ, జనగామ డిస్టిక్, ఆలేరు మండల్, దాని తర్వాత యాదాద్రి డిస్టిక్, భువనగిరి, ఘట్కేసర్ ఈ మండలాలలో, మళ్ళీ తర్వాత కాజీపేట, మడికొండ ఇటు బాగా వర్క్ చేస్తామండి. అయితే మనం ఏమంటున్నామంటే మీ తన బడ్జెట్ ఒక లో బడ్జెట్ ఉన్నది, ఒక ఇరవై ఐదు లేదా ముప్పై లక్షలు ఉన్నాయి అనుకోండి. అందులో మీకు సెట్ అయ్యేటువంటి ఏ ఏ డిస్టిక్లో ఏ ఏ మండలాల కావాలని కోరుకుంటారు అక్కడ మేము వెతికి పెడతాము. మీరు మా నెంబర్ను ఖచ్చితంగా ఫీడ్ చేసుకోవాలి. మా ఛానల్ కనుక నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మేము మంచి మంచి ఒక్కొక్కసారి మనం మేము రీసెంట్గా ఎంత అంటే ఫిఫ్టీన్ ల్యాక్స్ బడ్జెట్లో అంటే మట్టి ఉంటున్నది, అది కూడా మేము ఈ ఛానల్లో పెట్టామండి. మీరు చూసుకోవచ్చు. ఓకేనా? అట్లాంటి బడ్జెట్ మనకు ఫైవ్ సిఆర్, సిక్స్ సిఆర్ నుంచి, టెన్ సిఆర్ నుంచి, హండ్రెడ్ సిఆర్ నుంచి కూడా జాగాలు వెతికి పెడతాము. కోకాపేటలో కావాలన్నా కోకాపేటలో వెతుకుతాము. ఓకేనా? Please subscribe my channel. ఇది ఫర్ యాడ్ వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఓన్లీ.